హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో హోటల్ స్టైల్లో చపాతీ చేసి చూపిస్తాను. అది ఎలా చేశాను అని మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దామండి. ఇప్పుడు చపాతీకి నేను ఒక పావు కిలో ఆటా తీసుకున్నానండి. ఆటా అంటే ఇది హోటల్ స్టైల్ పూర్తిగా మీకు చూపించేది. ఇది హోటల్ పర్పస్కి మాత్రమే వాడతారండి, అందుకే కొద్దిగా వైట్గా ఉంటుంది. మీరు ఇళ్ళలో కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. హోటల్లో చేసే చపాతీ అంత బాగా, అంత టేస్టీగా, అంత సాఫ్ట్గా ఎందుకు ఉంటుంది, ఏంటి అది ప్రాసెస్ ఎలా చేస్తారు, ఎలా కలుపుతారు అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తా, చూసేయండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే నేను 2 టేబుల్ స్పూన్లు డాల్డా కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం ముందుగా. ఇప్పుడు ఈ వాటర్ వచ్చేసి గోరువెచ్చటి నీళ్ళు. మీరు ఎప్పుడైనా చపాతీ కలుపుకునేటప్పుడు ఏ పిండి అయినా ఇలా గోరువెచ్చటి నీళ్ళతో కలిపేసుకోండి, చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా వస్తాయి. చూశారు కదండి, ఇలా సాఫ్ట్గా చపాతీకి మన పూరి కన్నా కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు తడిగుడ్డ కప్పేసి నానబెట్టుకుందాం. అరగంట అయిపోయిందండి. ఇప్పుడు మనం మన పిండిని ఒక 5 నిమిషాల పాటు ఇలాగ వెనక్కి ముందుకి ఇలాగా బాగా మాలిష్ చేసుకున్నాం అనుకోండి, ఎంత బాగా పిండిని ఇలాగ మాలిష్ చేస్తే అంత స్మూత్గా వస్తాయన్నమాట చపాతీలు.
ఇప్పుడు హోటల్లో అయితే మాత్రం డాల్డానే వేస్తారు.
డాల్డానే వేస్తారు, గోరువెచ్చటి నీళ్ళతోనే కలుపుతారు. చూశారు కదా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు ఇలాగ తడిగుడ్డ కప్పేసి ఇలాగ వదిలేద్దాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం.
మనకి ఏ సైజు కావాలో ఆ సైజు.
ఇప్పుడు కొద్దిగా పొడిపిండి తీసుకొని ఇలాగ నొక్కున్నాం కదా. ఇప్పుడు
కొంచెం గట్టిగా.
ఇలా దీన్ని సమోసాలాగా ఇలాగా మడిచేసుకుందాం. ఇది కొద్దిగా ప్రాసెస్ అవ్వచ్చండి, కాకపోతే మీకు హోటల్ ప్రాసెస్ చూపిస్తున్నాను అన్నమాట. హోటల్లో ఎలా చేస్తారు అన్నదానికి. చపాతీ ఎందుకు అలా పొరలు విడిపోద్ది, పొరలు పొరలుగా ఎందుకు వస్తుంది, ఆ సాఫ్ట్నెస్ ఎందుకు ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి తీసుకొని దీన్ని చపాతీ నొక్కుందాం. ఇలా సమోసా షేప్ వచ్చేలాగా మూడు కోణాలు సమానంగా ఇలా నొక్కేసుకుందాం. ఇప్పుడు అన్నీ ఇలా నొక్కేసుకున్నాం కదండి. ఇప్పుడు మీకు చపాతీని స్టవ్ ఏ ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే చక్కగా పొంగుతాయి, సాఫ్ట్గా వస్తాయి అన్నది మీకు చూపిస్తాను. చూశారు కదండి, ఇలాగా చపాతీని మనం నాలుగు మూలలు సమానంగా నొక్కుంటే ఇలా పొంగుతుందన్నమాట. ఇలా వేసుకున్నాం కదా, ఒక 30 సెకండ్లు ఉంచి ఇలా తిప్పి వేసుకుందాం చపాతీని. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా తిప్పేసుకోవాలన్నమాట ఒక 30 సెకండ్ల తర్వాత.
అప్పుడు చపాతి అన్నది ఇలాగ సమానంగా నాలుగు మూలలు ఇలా పొంగుతుంది. చూశారు కదా ఎలా పొంగిందో మన చపాతి.
మామయ్య ఆయిల్ ఎందుకు వేయట్లేదు?
ఇప్పుడే ఆయిల్ వేసామనుకో అదేమవుతుందంటే అట్టముక్కలాగా అయిపోతుంది. ఇప్పుడు కస్టమర్ ఎప్పుడో వస్తారు, వాళ్ళు అమ్ముకునే టయానికి ఇవి నీళ్ళకుపోతాయి. అందుకు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు వేడి చేసి పైన ఆయిల్ వేసి ఇస్తారు, అదే అనమాట. అందుకు కాబట్టి ముందు ఆయిల్ వేయరు,
ఫస్ట్ ఊరికి అలా కాల్ చేసుకుంటారు, జస్ట్ ఒక లైట్ కాలుస్తారు.
కాల్ చేసి పెట్టేసుకుంటారు అన్నమాట.
అది ఇంక మిగతా కాల్పు అనేది తర్వాత కాలిద్ది.
వేడి చేసి ఇవ్వటమే అంతే. ఇంకా కొద్దిగా ఎవరన్నా ఇంకా కొద్దిగా బాగా కాల్చు అంటే కాల్ చేసి ఇచ్చేస్తారు అంతే. అది 2-3 రోజులు ఉన్నా కూడా సాఫ్ట్గా ఉంటాయి అప్పుడు చపాతీలు.
పాడవకుండా అది దాన్ని కనిపెట్టలేము ఇంక మనం. అదే అంటే మామూలుగా మాస్టర్ మార్నింగ్ వస్తాడు, ఇంక మళ్ళీ రేపు వచ్చేంత వరకు ఇంక అవే వాళ్ళు ఆ చపాతీయే వాడుకోవాలి.
అదే వాడుకోవాలి కదా, అందుకోసం.
ఇప్పుడు మామూలుగా మేము ఇప్పుడు ఇంట్లో దీన్ని చేసి పెట్టినాం అనుకో, ఎన్ని రోజులు తినొచ్చు?
ఓ 2 days 3 days తినచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
తినొచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు.
2-3 రోజులు తినచ్చు.
కాకపోతే ఆయిల్ వేయకూడదు.
ఆయిల్ వేయకూడదు, మనం తినేటప్పుడు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలన్నమాట. అట్లా సాఫ్ట్గా ఉందా చూసారు కదండి, ఎంత మెత్తగా చూసారు కదా. మనం పొంగేసి ఎలా పొరలు పొరలుగా వచ్చేసిందో. చపాతీ అయితే చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా, చక్కగా ఉంది, బ్రహ్మాండంగా వచ్చిందండి.
మామయ్య ఇందాక మనం చపాతీ కాల్చాం కదా, అప్పుడు స్టవ్ ఏ ఫ్లేమ్లో పెట్టాలి అన్నది నువ్వు చెప్పడం మర్చిపోయావు.
చపాతీకి కానీ పరోటాకు కానీ ఎప్పుడు కూడా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెడితే చపాతీ కాలదు సరిగా. హై ఫ్లేమ్లోనే ఉండాలి. హోటల్లో చేసే విధంగా మీరు ఇంట్లో చేసుకోవటానికి వీలుగా నేను ఈ వీడియోలో చపాతీ రెసిపీ చూపించాను. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.